Telugu చలనచిత్ర పరిశ్రమలో మెగా ఫ్యామిలీకి ఒక గుర్తింపు ఉంది. ముఖ్యంగా ఒక్క ఈ కుటుంబం నుంచే దాదాపు పది మందికి పైగా హీరోలు ఇండస్ట్రీలో చెలామణి అవుతున్నారు. అందులో కొంతమంది పాన్ ఇండియా హీరోలుగా రికార్డు సృష్టిస్తే, ఇంకొంతమంది గ్లోబల్ స్టార్స్ గా పేరు సొంతం చేసుకున్నారు. ఇంకొంతమంది ఆ సక్సెస్ కోసం పరితపిస్తున్నారు. ఇకపోతే ఇంత గొప్ప కుటుంబం నుంచి వచ్చిన ఈ హీరోలు ఇండస్ట్రీలో ఏం చేసినా సరే అది సంచలనంగా మారుతుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ మెగా హీరోలు ఏకంగా ముగ్గురు డైరెక్టర్లపై నిషేధం విధిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ డైరెక్టర్స్ ఎవరు, మెగా హీరోలు ఇంత కఠిన నిర్ణయం వెనుక అసలు కారణం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక అసలు విషయంలోకి వెళితే mega power star global star Ram Charan Kollywood director Shankar దర్శకత్వంలో చేసిన చిత్రం గేమ్ చేంజర్. సంక్రాంతి సందర్భంగా జనవరి పదవ తేదీన విడుదలైన ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. కలెక్షన్ల పరంగా కోట్లు రాబడుతోందని మేకర్స్ పోస్టర్స్ రివీల్ చేస్తున్నారు. కానీ ఇందులో ఎంత నిజముందో తెలియటం లేదు. మొత్తానికైతే అటు కథపరంగా కూడా ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించలేదు. దీంతో రామ్ చరణ్ మరోసారి ట్రోలింగ్కి గురవుతున్నారు. ఈ విషయం తెలిసి రామ్ చరణ్ అభిమానులు కూడా బాగా హర్ట్ అవుతున్నారు. ఇకపోతే ఇప్పుడు మెగా హీరో చరణ్ కఠిన నిర్ణయం తీసుకున్నట్టు మెగా కాంపౌండ్ నుంచి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గతంలో రెండు సార్లు ఇద్దరు డైరెక్టర్ల వల్ల సోషల్ మీడియాలో రామ్ చరణ్ ట్రోలింగ్కి గురయ్యారు. అందుకే ఇప్పుడు ఆ డైరెక్టర్లని బ్యాన్ చేసి పడేశాడు. ఇప్పుడు శంకర్ను కూడా అదేవిధంగా బ్యాన్ చేసి పడేశాడంటూ ఒక వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. భవిష్యత్తులో ఆయనతో సినిమాలు కూడా ఓకే చేయరు అని మెగా అభిమానులు కూడా కామెంట్లు చేస్తూ ఉండటం గమనార్హం. రెండు వేల పంతొమ్మిదిలో బోయపాటి శ్రీను దర్శకత్వంలో సంక్రాంతికి విడుదలైన చిత్రం వినయ విధేయ రామ. ఈ సినిమా సమయంలో కూడా రామ్ చరణ్ పై ట్రోలింగ్ జరిగింది. ఆ తర్వాత బోయపాటితో సినిమా ఊసే ఎత్తలేదు. ఇక కొంతకాలానికి రామ్ చరణ్ కొరటాల శివ దర్శకత్వంలో ఆచార్య సినిమా చేశారు. ఇందులో మెగాస్టార్ చిరంజీవి కూడా నటించారు. కానీ ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. దీంతో చాలా మంది ఈ మెగా హీరోలకు ఏమైంది, బ్రెయిన్ ఉందా లేదా అంటూ చాలా మంది కామెంట్లు చేశారు. దీంతో మెగా పవర్ స్టార్ అటు బోయపాటి ఇటు కొరటాల శివని కూడా బ్యాన్ చేశారు. ఇప్పుడు కూడా శంకర్ కారణంగా మళ్లీ ఇలాంటి ట్రోలింగ్ జరుగుతూ ఉండటంతో శంకర్ని కూడా mega family బ్యాన్ చేసిందని సమాచారం. మొత్తానికైతే ఈ మెగా హీరోలు ఎవరూ కూడా ఈ ముగ్గురు డైరెక్టర్లతో ఇకపై సినిమా చేయరు అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియాల్సి ఉంది.